ఒరే మాయా, ఈ రోజు మనం పెద్ద బ్లాస్ట్ చేస్తున్నాం. లాస్ట్ వరకు చూడు, వేరే లెవెల్లో ఉంటుంది సాటిస్ఫాక్షన్.
ఇంత క్లాస్లో నువ్వు ఉన్నావా పోయావా?
అందుకే మొత్తం చూడమనేది. ముందు వాటర్లో చిన్న sodium ముక్కేసాం మాయా. చిన్నదే ఎందుకు వేసానంటే పెద్ద sodium ముక్కెత్తే ముందు మనం పోతాం.
మా వాడు పీన సంఘం ప్రెసిడెంట్లే, అందుకే చిన్నదే వేస్తాడు.
ఒరే పాప్కార్న్, నీ డెప్ప పగిలిపోద్ది. sodium అంటే అందరికీ తెలిసే ఉంటది. అసలు sodium అంటే ఏంట్రా సోదెదవా అనే వాళ్ళకి చెప్తున్నాను విను. sodium కి నీళ్ళంటే మంటమాయ, అందుకే నీళ్ళు వేయంగానే కాలిపోద్ది. ఇంకా డైలీ లైఫ్లోకి వచ్చేసరికి మనం స్నానం చేసే సబ్బుల్లో, బట్టలు స్నానం చేసే సబ్బుల్లో అన్నింటిలో దీన్ని వాడేస్తారంట. తర్వాత ఇంకో sodium ముక్కను పెట్రోల్ వేసాం. ఇంకా పెద్ద బ్లాస్ట్ అయిపోద్దామని ఎక్స్పెక్ట్ చేసాం. తీరా చూస్తే దీపావళికి వానలు తడిచిపోయిన టపాకాయలా తుస్సుమంది. సరే పెట్రోల్తో ఏ రియాక్షన్ లేదు కదా, వాటర్ పెట్రోల్ రెండు మిక్స్ చేసి దాంట్లో వేద్దాం అని ఫిక్స్ అయ్యాం. ఈ లోపు నువ్వు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా మాయా. ముందు మా దగ్గర ఉన్న పెట్రోల్ నీళ్ళలో పోస్తాం, తెలిసిందేగా, అది పైన తేల్తా ఉంది. ఇప్పుడు మా దగ్గర ఉన్న మూడు sodium చంక్స్ దాంట్లో వేస్తాం.